ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి, ఘనమైన హిరులందు ఆ కల్పవల్లి, పెనుగొండలో ఉన్న శ్రీవాసవాంబ. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. దేవి పూజలు ఎప్పుడు ఏ చోట నుండు, అచ్చటా వాసవి నిలయమయ్యుండు, దోషమే లేకుండా ఎవరైతే ఉండు, దినదినము దీవించు కాపాడుచుండు. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. పెనుగొండ వాసవి కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు. పెనుగొండ వాసవి కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు. దేవి మా వాసవికి, దేవి మా వాసవికి కోటి దండాలు, కోరినంతనే తాను వరమిచ్చు వేల్పు. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. దేవి నామము ఎప్పుడు హృదయాలలోన కరుణ కలిగేదాకా చేయాలి భజన. ఎవరైతే ధ్యానిస్తే అంత సౌభాగ్యం, వినినంత వారైన అంత వైభోగం. ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ, ముక్కోటి జనులంత పూజించు తల్లి. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జనవరి 21న రికార్డ్ చేశాను. ఈ పాట స్టైలు: ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ పాట స్టైలు.